అందరూ కూడా కిందికి దిగవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్తే అండి. నా పేరు స్నేహ. దక్షిణ కాంచిగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శివ కళ్యాణం ఘనంగా జరిగింది.
భక్తులకు ముఖ్యమైనవి, స్వామివారి కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా కోరుచున్నాము.
సాక్షాత్తు అర్ధనారీశ్వర రూపంలో మమ్మల్ని పిలిచబడి మేమందరం కూడా ఈ శివ కళ్యాణంలో పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. శివశక్తులు జోగిని ట్రాన్స్ మహిళలకి ప్రత్యేకంగా గ్యారేజ్ ఏర్పాటు చేశారు.
స్వామివారి కళ్యాణ వేదిక పైన ఉన్న భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా కోరుచున్నామండి.
ఇక్కడ వసతులు కూడా చాలా సందర్ చాలా ఆ, ఆ, ప- ప్రాధాన్యత మాకు కల్పించారు ట్రాన్స్ మహిళలకు, జోగినులు అందరికీ కూడా. అంగరంగ వైభవంగా ఈ శివ శివ కళ్యాణంలో సాక్షాత్తు ఆ శివుడు పార్వతమ్మను ఎలా కళ్యాణం చేసుకుంటాడో మేము కూడా అదే విధంగా జీలకర్ర బెల్లం పెట్టుకొని, బియ్యం పోసుకొని, తలంబ్రాలు పోసుకొని ఆ అంగరంగ వైభవంగా ఇక్కడ అందరం కూడా పండుగ జరుపుకుంటాము. ఈ పండుగ దక్షిణ కాంచలో అతి పెద్ద పండుగగా పేరుగాంచాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము.
భక్తులకు ముఖ్యమైనవి, స్వామివారి ప్రసాదంగా అందరికీ కూడా దేవాలయ పార్కింగ్ భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
పోయినసారి కంటే ఈసారి వస్తువులు చాలా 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 బాగా కల్పించారని చెప్పేసి అని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు లైలా. నేను తెలంగాణ హిజ్రా ట్రాన్స్జెండర్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలండి.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా కోరుచున్నాము.
ఈ రోజు దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం జరగడం ఇది మా కమ్యూనిటీ ఒక స్పెషల్ పండగ.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా విజ్ఞప్తి.
ఇది ఈ రోజు అదేవిధంగా ఆ, శ్రీరాముని కళ్యాణం రోజు మాకు స్పెషల్ కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా విజ్ఞప్తి.
ఇది ట్రాన్స్ మహిళలకు, శివశక్తులకు, జోగినులకు ఒక ప్రత్యేకమైన దినము. ఇది మేము శివపార్వతుల్లాగా భావించుకునే మేము శివుడి కళ్యాణం రోజు వచ్చేసి మా కళ్యాణం లాగా భావించి శివుడికి పార్వతికి ఎలాగ కళ్యాణం జరిపిస్తారో మేము కూడా అలాగే జీలకర్ర బెల్లము, తలంబ్రాలు పోసుకొని, తాళిబొట్టు కూడా కట్టుకొని మేము ఇక్కడ శివుడితో మాకు కళ్యాణం జరిగినట్టుగా భావిస్తాము. ఇది నిజంగా తెలుగు చరిత్రలోనే, మన భారత చరిత్రలోనే ఇది ఒక గొప్ప సాంప్రదాయము. ఇది ట్రాన్స్ మహిళలకు కానీ, జోగినులకు, శివశక్తులకు ఇది ఇండియాలోనే ఇది ఒక స్పెషల్ కల్చర్గా ఉంది. ఇది ఇంకా అభివృద్ధి చెందాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా వసతులు కల్పించింది. ఆ, మా స్పెషల్గా మా జోగిని శివశక్తి మహిళలకు ఆ, స్పెషల్ క్యూ లైన్స్, అదేవిధంగా స్పెషల్గా కూర్చోవడానికి బ్యారెక్లు ఏర్పాటు చేశారు. మాకు అన్ని రకాల వసతులు కల్పించారు. తెలంగాణ ప్రభుత్వానికి, అదేవిధంగా దేవాదాయ శాఖ వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.